అస్సాం హైకోర్టులో జరిగినటువంటి చర్చ దేశమంతా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది అక్కడ జడ్జి గారు అదానీ కంపెనీకి ఒక జిల్లా జిల్లా మొత్తం రాసిస్తారా అక్కడున్న పద్నాలుగు వేల ఆదివాసీ కుటుంబాలను తరిమేస్తారా అని అడిగినటువంటి ఘటన అడవి ఉంది వేడి నీటి బుడగలున్నాయి వలస పక్షులున్నాయి వన్యప్రాణులున్నాయి ఇదంతా కూడా రాజ్యాంగంలోని ఆరో షెడ్యూల్ ప్రాంతం అక్కడ గ్రామ సభల యొక్క అనుమతి కూడా తీసుకోవాలి వీటన్నిటినీ అక్కడ ఉన్నటువంటి డబుల్ ఇంజన్ సర్కార్ హుల్డౌట్ చేసేసింది మొత్తం అదానికి ఒక సిమెంట్ ఫ్యాక్టరీ అనే పేరుతో కట్టబెట్టడానికి సిద్ధమైంది దాని మీద అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు పోట్లాడుతున్నారు ఈ రోజు దేశమంతా జరుగుతుంది ఇదే నాలుగున్నర లక్షల ఎకరాల భూమి ఛత్తీస్గఢ్ లో హస్డే జంగల్ కి ఇచ్చారు అట్లనే మన దగ్గర నల్లమల అడవిని కబ్జా చేయాలని చూస్తున్నారు దేశం మొత్తం మీద ఉన్న లక్షలాది ఎకరాల అడవిని అటవీ సంపదను నాన్ ఫారెస్ట్ గా మార్చడానికి మైనింగ్ కి నాన్ మైనింగ్ కి కేటాయించడానికి ఆరు వారాలు లోపల క్లియర్ చేయాలని చెప్పి నరేంద్ర మోడీ సర్కార్ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్న పర్యావరణము అడవులు వీటన్నిటికీ చాలా పెద్ద ప్రమాదం వచ్చి పడింది ఇప్పటికే లక్షల ఎకరాల అడవి బడా కార్పొరేట్ కంపెనీలకి కట్టబెడతా ఉన్నారు పర్యావరణానికి తీవ్రమైన హాని కలిగిస్తున్నారు అదే విధంగా జీవ వైవిధ్యానికి పక్షులకి వన్యప్రాణులకి విధంగా అటవీ సంపదకి అరుదైన అటవీ మూలికలకి ఆదివాసీ తెగలకి తీవ్రమైనటువంటి ప్రమాదాన్ని ముప్పుని కొద్ది మంది వ్యక్తుల ప్రయోజనాల కోసం తెచ్చిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది అస్సాం హైకోర్టులో జరిగినటువంటి న్యాయవాదులకి జడ్జి గారికి మధ్య జరిగినటువంటి సంభాషణ ఈ దేశంలో జరుగుతున్నటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు పడతా ఉంది కాబట్టి పర్యావరణాన్ని అడవులని అరుదైనటువంటి వన్యప్రాణుల్ని ఆదివాసీలను అక్కడున్నటువంటి రాజ్యాంగ చట్టాలను కాపాడుకోవడం కోసం మనందరం కూడా కంకణ బద్దులం కావాల్సినటువంటి అవసరం ఉంది <laughs>